అలయిల వేల్పుల అంతర్యామి అమృతము నీవే అమరేశ. అలయిల వేల్పుల అంతర్యామి అమృతము నీవే అమరేశ. సృష్టించేవో భక్షించేవో, సృష్టించేవో భక్షించేవో రక్షించేవో కేశవ, రక్షించేవు కేశవా. లలిత రసగుణ లక్ష్మీ రమణ, లలిత రసగుణ లక్ష్మీ రమణ, నళిన సునయన నారాయణ.
అహో నటరాజు అమందానంద కందలిత హృదయారవిందుడై పరమేశ్వరి ప్రణయ క్రీడాసక్తుడైనాడు. భంగపరచిన బాగుండదేమో. అయినను జితేంద్రియుడు కదా. మా ఆగమనం అవసర కార్యార్థమేనని ఎరుంగుననియే భావించెదము. హర హర పురహర స్మర హర హర పార్వతీ హృదయ హర. భృగు దేవర దర్శనమపేక్షించి వచ్చి ఉన్నాడు. అహో ఏమీ అపభ్రంశము! అతిథి దేవోభవ అన్న అనాది శృతి సూక్తిని ఆర్యోక్తిని ఆదమరచి అనార్యుడైనాడే ఆదిశంకరుడు. ఆ అవ్వ అవ్వ నిష్కలంక చంద్రవంకను తలను దాల్చిన సకలలోక శంకరుడు శుభంకరుడు శంకరుడు పార్వతీ ప్రణయ కింకరుడైనాడే. ఆ ఇంగిత జ్ఞాన విసుమంతయు లేక జటాజూటధారి ఇటుల కుటిల మానసుడైనాడే. కటకటా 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 ధిక్ ధిక్ ధిక్. అభవా ప్రభవా ఆదిదేవా వామదేవా. భృగు జ్యోతులెడుచున్నాడు.
ఆ! ధిక్ ధిక్ ఋషీంద్ర చంద్ర ధిక్కార ధిక్కార, కాలకూటాశన కరిచర్మ వసన, ప్రళయ సమయ ప్రచండ ప్రళయ తాండవ ప్రపంచ ప్రవినాశక, కామదాహక కపట కాముక, ప్రపంచ వంచక విజ్ఞాన విముంచక, పరమేశ్వర మహేశ్వర, అసమయ పార్వతీ ప్రళయకేళీ పాపసూత్ర, అపవిత్ర ఫాలనేత్ర, ధిక్ ధిక్ శంకర, ప్రపంచ శాంతికై పరిఢవిల్లు పరమ పావన మహాయజ్ఞ ఫలమును స్వీకరించుటకు నీవు అనర్హుడవు. పశుపతి, మదోన్మత్తతతో విర్రవీగు నీవు సర్వోత్తముడవు కావు. నీ మూర్తిని ఆరాధించుట అర్థరహితము. లింగా అంగలో.
కాముని కాల్చి నీవు పెను కాముకుడైతివి కాలకంఠ, సత్కామనగూడి నిన్ను ఇట కానగ వచ్చిన నన్ను తొల్చు నిన్నేమనవచ్చు ఔరా నిటలేక్షణ ఈ భృగు శాపమీయదే పమరుడైన ఓయి పరమేశ్వర నీకిక లింగ పూజయే.